విజయనగరం జిల్లా గజపతినగరం తహసీల్దార్ కార్యాలయం వద్ద గురువారం పింఛన్దారులు ధర్నా నిర్వహించారు. గజపతినగరం తాలూకా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం సత్యం, ఆర్వీఎస్ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో జరిగింది. తగ్గించిన అడిషనల్ క్వాంటంను తిరిగి పునరుద్ధరించాలని, పెండింగ్ డిఆర్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని, పదకొండవ పీఆర్సీ ఎరియర్స్ వెంటనే చెల్లించాలని తదితర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
పది శాతం ఉంటే దాన్ని ఈ ప్రభుత్వం పన్నెండో పిఆర్సీలో ఏడు శాతం చేసింది. అదేవిధంగా డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను శాతం ఉంటే దాన్ని పన్నెండు శాతం తగ్గించింది. అంటే మూడు శాతం పిఆర్సీలో మాకు తగ్గించడం జరిగింది పెన్షనర్లకి. కాబట్టి దాన్ని మళ్ళీ యథావిధంగా కొత్తగా ఏమీ కోరడం లేదు, ఆ ఉన్నదాన్నే ఆ యథాస్థితిని కొనసాగించమని మా మొదటి డిమాండ్. రెండోది, పిఆర్సీ తాలూకా ఎరియర్స్ ఇవ్వలేదు, ఆ పిఆర్సీ ఎరియర్స్ అందరికీ కూడా ఇవ్వాలని కోరడం రెండో డిమాండ్. మూడోది, డిఆర్ బకాయిలు రెండు వేల పద్దెనిమిది నుండి నేటి వరకు కూడా డిఆర్ బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిలన్నీ కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి మూడో డిమాండ్. నాలుగోది, మెడికల్ రీఎంబర్స్మెంట్ మా అందరి దగ్గర కూడా నెలకి ఒక్కొక్క దగ్గర మూడు వందల రూపాయలు, రెండు వందల ఇరవై రూపాయలు చొప్పున మా ఈహెచ్ఎఫ్ ఎంప్లాయీస్ హెల్త్ ఫండ్ కటింగ్ మన ఎస్టీఓ పరిధిలో చేస్తూ ఉంటారు. దాన్ని సుమారు ఎనభై రెండు కోట్ల రూపాయలు నెలకి ప్రభుత్వం వస్తూ ఉంటుంది. ఆ ఎంప్లాయీస్ హెల్త్ ఫండ్ కార్డులు, ఈహెచ్ఎస్ కార్డులు అనేవి, హెల్త్ కార్డులు అనేవి ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా దాన్ని అలౌ చేయడం లేదు, దాన్ని పరిగణలో తీసుకోవడం లేదు. మళ్ళీ వీరందరూ కూడా పాపం పదవీ విరమణ చెందినటువంటి ఉపాధ్యాయ ఉద్యోగి అందరూ కూడా డబ్బులు ఇచ్చుకుని ఆ వ్యాధుల్ని డబ్బులు న్యాయం చేసుకున్న పరిస్థితి ఈ రోజు హాస్పిటల్లో ఆ కార్డు వల్ల కార్డు నిరుపయోగం అయిపోయిందని చెప్పి మాకు సంఘం తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్ రెండు లక్షల వరకు లిమిట్ ఉంది, దాన్ని ఐదు లక్షల వరకు చేయమని చెప్పి మా ఐదో డిమాండ్. ఏ డిమాండ్?